మీ పొరుగన్నీ ఏడి కనిపించట్లేదు.
వంట చేయడానికి వెళ్ళాడండి. రండి, ఇలా కూర్చోండి. మిమ్మల్ని చూస్తుంటే చిన్న కుర్రోడన్న విషయమే మర్చిపోతున్నానండి. వెంటనే ఏదో ఒకటి చెయ్యాలనిపిస్తుందండి.
ఏం చేయాలనిపిస్తుంది?
మరీ మీరంతా అలా అడిగితే ఎలా చెప్పనండి?
సర్లేండి, కాసేపు ఆగి చెప్పండి అయితే.
ఒరేయ్ ఒరేయ్ ఒరే, లోపల కూర మాడిపోతుందిరా. నువ్వు నాకు అప్పచెప్పి వచ్చేసావు.
ఒరేయ్.
ఏం చేయాలి తెలియక పరిగెత్తుకుంటూ వచ్చేసాను. ఒరే ఎల్లు, మాడిపోతున్నా, అదే వాసన వచ్చేస్తుంది. నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్ళరా బాబు, నువ్వు వెళ్ళరా. మీరు చాలా అందంగా ఉన్నారండి. బంగినపల్లి మామిడి పండ్లే నిగనిగలాడిపోతున్నారు.
మీరు మాత్రం అందంగా లేరే ఏమిటి? ఏమిటండి అలా అయిపోతున్నారు?
బయటికి వెళ్తే ప్రతి మగాడు పనికి మాల ఎదవాళ్ళు తిట్టేవారు. మీరు అందంగా ఉన్నారని సరికి ఉక్కు తబ్బిబ్బైందండి. అవును, మీ పేరేంటన్నారు?
నా పేరు ఆశ.
ఆశ. అయ్యో బాబోయ్, ఎంత బాగుందో. అందరికీ ఆశ పెట్టినట్టు ఎంత అందంగా ఉందో మీ పేరు.
నేను నేను ఎవరికీ ఆశ పెట్టలేదండి.
మీరు ఎవరికి ఆశ పెట్టి అక్కడ వద్దండి. మిమ్మల్ని చూస్తే ప్రతి మగాడు ఆశపడిపోతాడు. ఎవరెందుకు, మిమ్మల్ని చూస్తుంటే నాకే ఆశ కలుగుతుంది.
నేను మీకు నచ్చానా?
అయ్యో బాబోయ్, పిచ్చి పిచ్చిగా నచ్చేసారు. రే, ఈ పిల్ల నాకు అడుగుతుంటే కదా అని.